Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 15వ భాగాన్ని వినేద్దాం. మొత్తం కుటుంబం కళ్ళ ముందు ఉండేసరికి సావిత్రమ్మ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మమ్మ, నేను వెళ్ళి వంట పని మొదలు పెడతాను అని మెల్లగా వాళ్ళ వైపు చూసి కిచెన్లోకి జంప్ అయిపోయింది దాత్రి. కిచెన్లోకి వెళ్తున్న దాత్రిని చూసి, దాత్రి ఏమీ మారలేదమ్మా, అలాగే ఉంది అని అంటున్న సత్యం గారి వైపు చూసి, దాత్రిలో ఎలాంటి మార్పు రాలేదు సత్యం, ఎప్పుడూ అలానే ఉంటుంది అమాయకురాలు అని అంటారు కిషోర్ గారు. దేవి గారు లోపల తిట్టుకుంటూ, దాని భజన ఆపుతారా ఇంకా, చాలా చిరాగ్గా ఉంది అని అనుకుని, ఉమా ఇంకేంటి విశేషాలు అని టాపిక్ మారుస్తూ అంటారు దేవి గారు. ఏం లేవక్క, అంతా మామూలే, నువ్వు చెప్పు అని అంటారు. ఏమున్నాయి ఉమా, ఈ మధ్య నా ఫ్రెండ్స్తో కలిసి కిట్టి పార్టీ పెట్టుకున్నాం, చాలా బాగుంది, ఈసారి ఎప్పుడైనా పార్టీ ఉంటే నిన్ను కూడా పిలుస్తాలే అని అంటున్న దేవి గారిని చూసి, ఉమా అలాంటి పార్టీలకు వెళ్ళదు కదా దేవి, కొత్తగా నువ్వు రమ్మంటే వచ్చేస్తుందా అని అంటారు సావిత్రమ్మ గారు. ఉమా నవ్వి, నాకు అలాంటివి అలవాటు లేవక్క అని అనేసరికి మంచిది అని అనుకుని, హో సర్లే ఉమా అని అంటారు. సరే అయితే నేను వదిన దగ్గరికి వెళ్తాను అని నందు కూడా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. పెద్దవాళ్ళందరూ మాటల్లో బిజీ అయిపోతే రామ్ కూడా అక్కడ ఉండలేక ఇప్పుడే వస్తానని రూమ్లోకి వెళ్ళిపోతాడు. దాత్రి వంట చేస్తూ ఉంటే నందు పక్క నుండి, గౌతమ్ అన్నయ్య కూడా వస్తే బాగుండేది కదా వదిన అని అంటుంది. హా అవును నందు అని అంటున్న దాత్రిని చూసి, ఏంటి అలా ఉన్నావు, గౌతమ్ అన్నయ్య రాలేదని ఫీల్ అవుతున్నావా అని నవ్వుతుంది. నందు, నేనెందుకు గౌతమ్ బాబు రాకపోతే ఫీల్ అవుతాను, నా గురించి తెలుసు కూడా ఎందుకే ఇలా ఏడిపిస్తావు అని అలిగినట్టు ఫేస్ పెడుతుంది. చో స్వీట్, భలే ముద్దుగా అన్నావు, ఏదో ఊరికే అన్నాలే వదినా, ఇప్పటిదాకా డల్లుగా ఉన్నావు కదా, కాసేపు నవ్విద్దామని అలా అన్నాను అంతే, నీ గురించి నాకు తెలీదా, నీకు అంత సీన్ ఎక్కడుంది, ఎప్పుడు చూసినా భయపడుతూనే ఉంటావు కదా. చాలే ఆపు, ఇంకా ఆపుతలే కానీ ఫ్రిడ్జ్లో ఏమైనా ఉన్నాయా? ఎందుకు లేవు, చాలా ఉన్నాయి, వెళ్ళి చూసుకో. నందు ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి చూసేసరికి పాలు, పెరుగు, కూరగాయలు మొత్తం అవే ఉండేసరికి, ఏంటి ఇవేనా ఉన్నాయంటున్నావు, నేను అడిగింది ఫ్రూట్స్ అని అంటుంది. ఫ్రూట్స్ ఉండాలి కదా, లేవా? లేవు కాబట్టే కదా అడుగుతున్నాను, లేవు ఇక్కడ అని క్యారెట్ తీసుకుని ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసి గట్టు మీద కూర్చుంటుంది. ఆకలేస్తుందా, దోశలు వేయినా తింటావా? ఆహా వద్దులే, క్యారెట్ తింటున్నాను కదా అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా సావిత్రమ్మ గారు లోపలికి వస్తారు. క్యారెట్ తింటున్న నందుని చూసి, ఏంటే క్యారెట్ తింటున్నావు అని అంటారు. ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయేమో అని ఫ్రిడ్జ్ మొత్తం చూసా, ఎక్కడా లేవు, ఇంకా ఇదిగో ఇది బాగానే ఉంటుందని ఇది తింటున్నాను. ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఉండవే నందు, ఎందుకంటే అవన్నీ మీ మామే తినేస్తుంది.
ఏంటి మొత్తమా? హా అని వాటర్ తాగి బయటికి వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి, దాత్రి నిన్నొకటి అడగనా అంటారు. హా చెప్పమ్మమ్మ. నందు వైపు చూసేసరికి, ఏంటే సీక్రెటా, నేనుండద్దా, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానులే అని గట్టు దిగుతున్న నందుని చూసి నోరు మూసుకుని కూర్చో అని అంటారు సావిత్రమ్మ గారు. సర్లేండి అని మూతి తిప్పిన నందుని చూసి, దాత్రమ్మ నీకు వాడికి ఏమైనా గొడవ జరిగిందా, వాడు ఎందుకంత సీరియస్గా ఉన్నాడు, నువ్వెందుకు ఇంత డల్లుగా ఉన్నావు అని అంటారు. దాత్రి కంగారు పడి, అదేం లేదమ్మమ్మ, బావకి నా మీద కోపం వచ్చిందంతే అని అంటుంది. కోపం వచ్చేలా ఏం చేశావే, అయినా మీ ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకున్నారని వాడికి నీ మీద కోపం రావడానికి? సరిగ్గా చెప్పేమైందో. అవును మీ ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకోరు కదా, ఎప్పుడు చూసినా తలదించుకునే ఉంటావు కదా, మాకు తెలియకుండా ఇద్దరు సీక్రెట్గా మాట్లాడేసుకుంటున్నారా ఏంటి అని అంటుంది నందు. ఇంకా వీళ్ళకి చెప్పకపోతే ఏదేదో ఊహించుకుంటారని కాలిన చేతులు చూపిస్తూ పొద్దున జరిగిన సంఘటన మొత్తం క్లియర్గా చెప్తుంది. దాత్రి చేతులు చూసి సావిత్రమ్మ గారు కంగారు పడితే నందు గట్టు దిగి, ఇదేంటి ఇంత కాలినా ఇలానే వదిలేసిన పనులు చేస్తున్నావు అని అంటుంది. నాకేం నొప్పి లేదులే నందు, చాలే నోరుమి, చేతులు చూడు ఎలా అయిపోయాయో, నువ్వులే నేను చేస్తాను అని అంటారు సావిత్రమ్మ గారు. ఏం అవసరం లేదు కానీ మీ ఇద్దరు సైలెంట్గా ఉండండి, అసలే చిన్నమామయ్య వాళ్ళు కూడా వచ్చారు, బాగోదు, నేను పని మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు ఆయింట్మెంట్ రాసుకుంటాను, ప్లీజ్ ఒక్కసారికి వదిలేయండి అంది. దాత్రిని సీరియస్గా చూసి, నువ్వు ఇలా చేసావు కాబట్టి వాడికి ఇంత కోపం వచ్చింది, లేకపోతే బర్నల్ రాసుకోమంటే రాసుకోకుండా వచ్చేస్తే మరి ఎవరికైనా కోపం వస్తుంది, వాడు అసలే ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు, ఏదో నీ మీద కొంచెం జాలి కలిగి రాశాడే అనుకో, అలా వచ్చేస్తావా చూడు ఇంకా రెడ్గా అయిపోయింది అని అంటారు. దాత్రి సైలెంట్ అయిపోయి జాలితోనే రాయడానికి చూశారు, ప్రేమతో కాదుగా అని అనుకుని, ఏంటమ్మమ్మ నన్ను సపోర్ట్ చేయకుండా నీ మనవన్నే సపోర్ట్ చేస్తున్నావు అని అంటుంది. వదిన చూడు నానమ్మ కావాలనే టాపిక్ డైవర్ట్ చేస్తుంది, ఇంకా ఈవిడిగారు చెప్పినా వినదు కానీ పద మనం వెళ్ళిపోదాం అని అంటుంది నందు. అవును పద అని బయటికి వెళ్తున్న నందు వాళ్ళని చూసి ఫాస్ట్గా వచ్చి, అమ్మమ్మ సారీ చెప్తున్నాను కదా, ఇంకెప్పుడు ఇలా కేర్లెస్గా ఉండను, సరేనా నందు, నువ్వైనా నాకు తోడుగా ఉండు ప్లీజ్ అని అంటుంది. దాత్రి వైపు చూసి, సర్లే నువ్వు ఉండు నందు అని బయటికి వెళ్ళిపోతారు సావిత్రమ్మ గారు. నందు ముఖం తిప్పుకొని ఉండడంతో, సారీ నందు నా బంగారం కదా అని అంటుంది. మాట్లాడుకు, ఇంకా నువ్వు మారు, ఎన్ని దెబ్బలు తగిలినా అలాగే మొండిదానిలాగా తయారవ్వు. అలా మొండిగా ఉండకపోతే ఎలా నందు, చిన్న చిన్న వాటికి కూడా అలానే పట్టుకొని కూర్చుంటావా ఏంటి? సర్లే ఈ టాపిక్ వదిలేసి ఇంకేమైనా మాట్లాడు. సర్లే ఈరోజు కాలేజీ లేదు కదా, హ్యాపీగా కబుర్లు చెప్పుకుందాం అని ఇద్దరు కాసేపు మాట్లాడుకుంటూ వంట పూర్తి చేసి బయటకు వస్తారు. దాత్రి రావడం చూసి, ఏరా కోడలి పిల్ల వంట పూర్తి చేసేసావా అని అంటారు ఉమాగారు. నేను కూడా హెల్ప్ చేశాను పిన్ని అని అంటుంది నందు. దాత్రి నవ్వి, హా అయిపోయింది అత్తయ్య అని పక్కన నించుంటుంది. అక్కడ ఎక్కడో నించుంటావేంట్రా పరాయిదానిలాగా, ఇలా వచ్చి కూర్చో అని నందుని ఒకవైపు దాత్రిని ఒకవైపు కూర్చోబెట్టుకుంటారు. దేవిగారు ముఖం ముచ్చులాగా పెట్టుకుని, ఎవరు ఆవిడ్ని పట్టించుకోకుండా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రామ్ కిందికొచ్చి నందు పక్కన కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉండగా అందరూ వచ్చేసరిగా భోజనాలు చేసేద్దాం రంట అని అంటారు సావిత్రమ్మ గారు. అందరూ సరే అనడంతో భోజనాలు స్టార్ట్ చేస్తారు. దాత్రి వంటలు బాగా నచ్చడంతో తింటున్నంతసేపు దాత్రిని పొగుడుతూనే ఉంటారు ఉమా సత్యం గారు. దేవి గారు మాత్రం మూతి తిప్పి సైలెంట్గా భోజనం చేసి పక్కకొచ్చేస్తారు. అందరూ భోజనాలు ముగించి కాసేపు విశ్రాంతి తీసుకోవడం కోసం రూమ్లోకి వెళ్ళిపోతారు. దాత్రి మొత్తం సర్ది రూమ్లోకి వెళ్తూ ఉండగా ఏయ్ అని పిలుస్తాడు రామ్. దాత్రి కంగారుగా వెనక్కి తిరిగి చూసేసరికి తన వైపే సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా ఆ చేతులకి ఏవైనా రాసుకుని తగలడు అని సీరియస్గా చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు రామ్. దాత్రి డల్లుగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. సాయంత్రం 5 గంటలకి దాత్రి బయటకొచ్చి కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగి బయటికి వస్తూ ఉండగానే రూమ్లో నుంచి వస్తూ ఉంటుంది నందు. నందు లేచావా? పద కాసేపు గార్డెన్లో మొక్కలకి నీళ్లు పెడదాం. ఒక్క నిమిషం అని కిచెన్లోకి వాటర్ తాగి బయటికి వస్తుంది. ఇప్పుడు పద అని ఇద్దరు గార్డెన్లోకి వెళ్తారు. నందు అక్కడున్న బెంచ్ మీద కూర్చొని మాట్లాడుతూ ఉంటే దాత్రి మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటుంది. రామ్ లేచి బాల్కనీలోకి వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ కింద గార్డెన్లో ఉన్న దాత్రి వాళ్ళని చూసి అబ్బో అని వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళిపోతూ ఉండగానే మొక్కలకి నీళ్లు పోస్తూ అటువైపుకి తిరిగి ఉన్న దాత్రిని వెనక నుంచి వచ్చి గౌతమ్, అదే సత్యంగారి కొడుకు, అమాంతం పైకి లిఫ్ట్ చేసి డార్లింగ్ అంటూ గిరగిరా తిప్పేస్తూ ఉన్న దృశ్యం చూసి రామ్ కళ్ళు పెద్దవి అవుతాయి. దాత్రి కంగారుగా ఎవరు వదలండి, నందు నందు అని అరుస్తూ ఉంటుంది. గౌతమ్ తిప్పడం ఆపేసి అలానే పట్టుకుని ఉండగా నందు నవ్వి ముందుకొచ్చి ఎవరంటావేంటి వదిన, గౌతమ్ అన్నయ్య వచ్చాడు అని హ్యాపీగా గౌతమ్ వచ్చిన విషయం చెప్పాలని ఇంట్లోకి పరుగు తీస్తుంది. దాత్రి కంగారుగా వెనక్కి తిరిగి గౌతమ్ ఫేస్ చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. దాత్రి టెన్షన్ చూసి తన మెల్లగా కిందికి దించి ఏంటి డార్లింగ్ నన్ను మర్చిపోయావా అని అంటాడు. దాత్రి తలూపుతూ లేదండి అని సమాధానం చెప్తుంది. ఈ అండి ఏంటి కొత్తగా, బావా అని పిలుస్తావు కదా అలానే పిలు అని చేయి పట్టుకుంటాడు గౌతమ్. దాత్రి కంగారు పడి చేయి వెనక్కి తీసుకునేసరికి సరే అని లోపలికి వెళ్తూ ఉండగా మరోసారి చేయి పట్టుకుని చేతి మీద ముద్దు పెట్టి లోపలికి వెళ్తాడు గౌతమ్. ఇదంతా బాల్కనీలో నుండి చూసిన రామ్కి ఒళ్ళు మండిన ఫీలింగ్ వచ్చి కోపంగా లోపలికొచ్చి అంతే ఫాస్ట్గా కిందికి వెళ్తాడు. రామ్ కిందికొచ్చి చూసేసరికి గౌతమ్ని పట్టుకుని మాట్లాడుతూ ఉంటారు సావిత్రమ్మ గారు. ఏరా రావని చెప్పింది మీ అమ్మ, అంతలోనే ఊడిపడ్డావేంటి సంగతి అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి రావద్దని అనుకున్నాను నానమ్మ, కానీ నా వాళ్ళని చూడాలి అనిపించింది వచ్చేసాను అని దాత్రిని చూస్తూ అంటాడు గౌతమ్. గౌతమ్ మాటలకి అందరూ నవ్వితే దాత్రి కంగారు పడుతుంది. రామ్కి కోపం పెరిగిపోతుంది.
గౌతమ్ నవ్వి పక్కకు చూసేసరికి రామ్ ఉండడం చూసి గట్టిగా హత్తుకొని, అన్నయ్య ఎలా ఉన్నావు, బాగున్నావా, చూసి చాలా రోజులైంది అని అంటాడు. గౌతమ్ని విడిపించుకొని, హా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అంటాడు. బాగున్నానన్నయ్య, ఈ మధ్యనే కంపెనీ కూడా పెట్టాను, ఇంకా మ్యారేజ్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది, తొందరగా అది కూడా అయిపోతే హ్యాపీ ఇంకా అని అంటాడు. రామ్ ఇబ్బందిగా ఒక నవ్వు నవ్వి సైలెంట్ అయిపోతాడు. అలానే బొమ్మలాగా నించుని ఉన్న దాత్రిని చూసి, డార్లింగ్ వాటర్ ఇవ్వవా నీ చేతులతో అని అంటున్న గౌతమ్ని చూసి, రేయ్ దానికంటూ ఒక పేరు ఏడ్చిందిగా, దాత్రి అని పిలవచ్చుగా, డార్లింగ్ అంట డార్లింగ్ అని తెలియకుండానే లోపల లోపల ఉడికిపోతూ ఉంటాడు రామ్. సరే అని తలూపి లోపలికెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తుంది దాత్రి. దాత్రి చేతిని స్మూత్గా పట్టుకుంటూ చేతిలోని గ్లాస్ తీసుకుని, వాటర్ అడిగితే జ్యూస్ ఇచ్చావా డార్లింగ్, నేనంటే నీకెంత ప్రేమ అని మెల్లిగా అంటాడు. గౌతమ్ మాటలు వినిపించి, అది పిన్ని వాళ్ళకు కూడా జ్యూస్ ఇచ్చిందిరా, నీకేదో స్పెషల్గా ఇచ్చినట్టు నువ్వు నీ ఫీలింగ్ను అని తిట్టుకుంటూ ఉంటాడు. దాత్రి వెనక్కి వచ్చేసి నందు పక్కన నించుని ఉంటుంది. గౌతమ్ దాత్రిని చూస్తూ జ్యూస్ తాగి పక్కన పెడతాడు. వీడు చూపులతోనే తినేస్తున్నాడు అని చుట్టూ చూసిన రామ్కి ఎవరి మాటల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే వీడు చేసే పనులు ఏం తెలుస్తుందిలే, వీడు వీడు కోతి వేషాలు వేస్తున్నాడు, నాకైతే చిరాకు వచ్చేస్తుంది అని అనుకుని, ఏరా గౌతమ్ పద నా రూమ్కి వెళ్దాం అని అంటాడు. ఎందుకన్నయ్యా తర్వాత వెళ్దాంలే, అందరూ ఇక్కడే ఉన్నారు కదా అని అంటున్న గౌతమ్ని కొట్టేసేలాగా చూస్తూ, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు కదా గౌతమ్, మనం వెళ్ళి సరదాగా మాట్లాడుకుందాం, ఇక్కడ నుండి ఏం చేస్తాం అని గౌతమ్ ఇంకో మాట కూడా మాట్లాడకుండా లాక్కుని వెళ్ళిపోతాడు. రూమ్ వైపు వెళ్తున్న రామ్ వాళ్ళని చూసి మళ్ళీ మాటల్లో పడిపోతారు పెద్దవాళ్ళు. దేవి గారికి నీరసం వచ్చేసి హే దాత్రి అని పిలువబోయి అందరూ ఉన్నారని, దాత్రి చిన్న అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా, స్నాక్స్ ఏమైనా ప్రిపేర్ చేయొచ్చు కదా అని అంటారు. హా అలాగే అత్తయ్య అని నేరుగా కిచెన్లోకి వెళ్తూ ఉన్న దాత్రి వెనకే నందు కూడా వెళ్తుంది. వదిన ఇప్పుడు ఏం స్పెషల్ చేస్తావు అని అంటున్న నందుని చూసి, ఆలు బజ్జీ వేయనా అని అంటుంది. వావ్ సూపర్ సూపర్ వేసేయ్ అని అనడంతో దాత్రి బజ్జీలు వేయడానికి అన్నీ సిద్ధం చేసుకుని బజ్జీ వేయడం మొదలు పెడుతుంది. గౌతమ్ని పక్కన కూర్చోబెట్టుకుని, ఇప్పుడు చెప్పరా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది అని అంటాడు రామ్. ఏం బాగోలేదన్నయ్య, అక్కడ అందరూ ఉన్నారు కదా, చక్కగా అందరి మధ్యలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఎంత బాగుంది అని అంటున్న గౌతమ్ని సీరియస్గా చూస్తూ, ఎందుకు బాగోదు, దాని ఎదురుగా ఉండి ఓపెన్గా సైట్ కొడుతున్నావు కదా, ఆ మాత్రం అర్థం కాదా ఏంటి అని తిట్టుకుంటూ ఉంటాడు. ఏంటన్నయ్య మాట్లాడవు, నేను చెప్పింది నిజమే కదా, వెళ్ళిపోదామా కిందికి? వెళ్దాంలే, కంగారెందుకు, నా డార్లింగ్ చూస్తూ ఉండొచ్చు అనుకుంటే లాక్కుని వచ్చేస్తావు కదరా శాడిస్ట్ అన్నయ్య అని లోపల తిట్టుకుని, సర్లే చెప్పన్నయ్యా నీ ఆస్ట్రేలియా కబుర్లు అని అంటాడు. నావేమీ లేవులే కానీ అని అంటున్న రామ్ మాట పూర్తి కాకముందే, లేవా అయితే పద వెళ్ళిపోదాం అని అంటాడు గౌతమ్. రేయ్ ఎందుకురా వెళ్దాం వెళ్దాం అని చంపుతున్నావు, నోరు మూసుకొని కూర్చో. రామ్ని అలా చూసేసరికి, అంటే కిందికెళ్ళి ఇబ్బంది పడే కంటే రూమ్లో ఉంటే బాగుంటుంది కదా, ఇక్కడ కాసేపు ఉండి తర్వాత కిందికి వెళ్దాం సరేనా అంటాడు.
రూమ్లో ఎంతసేపు ఉంటాం, అక్కడ నా డార్లింగ్ ఏం చేస్తుందో ఏమో అనుకుని సరే అయితే నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని లేస్తూ ఉంటాడు గౌతమ్. ఎక్కడికి? ఇక్కడే ఫ్రెష్ అవు, ఇది రూమ్ కాదా, ఇక్కడ బాత్రూమ్ లేదా అని అంటున్న రామ్ని చూసి రెండు ఉన్నాయి, నా బట్టలు మాత్రమే లేవు అని అంటాడు గౌతమ్. రామ్ సీరియస్గా చూసి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి వీటిని ఏమంటారు, ఇవి బట్టలే, తీసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వెళ్ళి నీ బ్యాగ్ తీసుకొస్తాలే అంటాడు. అయ్యో ఎందుకన్నయ్యా నీకు శ్రమ, నేను తెచ్చుకుంటాలే, అయినా బ్యాగ్ ఇంట్లో లేదు, బయట కారులో ఉంది. అదేంటి ఇంట్లోకి తీసుకుని రాలేదా అంటే, అన్నయ్య దాత్రి డార్లింగ్ని చూడగానే కార్ పార్క్ చేసి బ్యాగ్ తీసుకురాకుండానే వచ్చేసాను అని చెప్తూ ఉన్న గౌతమ్ని కొరకొర చూసి, బయట కారులోనే కదా ఉంది, తీసుకుని వస్తాలే, నువ్వు వెళ్ళి షవర్ చేసి ఏడు అని కోపంగా బయటకు వచ్చేస్తాడు రామ్. రామ్ వైఖరి అర్థం కాక భుజాలు ఎగరేసి తొందరగా స్నానం చేసి దాత్రి దగ్గరికి వెళ్ళాలని వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు గౌతమ్. రామ్ బయటకు వచ్చి అందరినీ ఒకసారి చూసి చుట్టూ చూసి ఇది ఎటుపోయింది, మళ్ళీ గార్డెన్లో ఏమైనా ఉందా అని స్పీడ్గా బయటికి వెళ్ళేలోపు ప్లేట్లో బజ్జీలు పట్టుకొని బయటకు వస్తూ ఉంటుంది దాత్రి. ఇది ఇక్కడే ఉందా, పోనీలే అని అనుకుని బయటికి వెళ్ళి గౌతమ్ కారులో లగేజ్ బ్యాగ్ పట్టుకుని లోపలికి వస్తున్న రామ్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. వీడేంటి కొత్తగా ప్రవర్తిస్తున్నాడు అని అనుకుని, ఏంటి రామ్ మీ తమ్ముడు బ్యాగ్ నువ్వు తీసుకుని వస్తున్నావు అని అంటారు సావిత్రమ్మ గారు. అవును నేనేంటి ఇలా చేస్తున్నాను అని అనుకుని, అదే నానమ్మ వాడు ఫ్రెష్ అవుతున్నాడు అందుకే నేను వచ్చాను అని పైకి వెళ్ళిపోతాడు. ఏంటి నానమ్మనా అని కిషోర్ గారు సావిత్రమ్మ గారు ముఖాలు చూసుకుంటూ ఉంటారు. దేవి గారు మాత్రం రామ్ వచ్చింది వెళ్ళింది కూడా పట్టించుకోకుండా దాత్రి ఇచ్చిన బజ్జీలు తిని బిజీలో ఉంటారు. కిషోర్ గారు చిన్నగా నవ్వి దాత్రి వైపు చూసి, దాత్రి తల్లి మీ బావ వాళ్ళకు కూడా ఇచ్చిరారా అంటారు. ఏంటి నేనా అని టెన్షన్ పడుతున్న దాత్రిని చూసి, నువ్వేరా వెళ్ళు, అసలే మీ చిన్న బావకి ఆలూ బజ్జీలంటే చాలా ఇష్టం, నీ చేత్తో ఇస్తే ఇంకా హ్యాపీ అవుతాడు, వెళ్ళి ఇవ్వు దాత్రమ్మ అని అంటారు ఉమాగారు. ఇంకా చేసేదేమీ లేక దేవి గారి వైపు చూసేసరికి చుట్టూ ఉన్న వాళ్ళతో సంబంధం లేకుండా తింటూ ఉండడంతో చూస్తే ఏమంటారు అని భయపడుతూ ఉంటుంది. దాత్రి వెళ్ళవే మళ్ళీ చల్లారిపోతాయి అని అంటున్న వాళ్ళ అమ్మమ్మని చూసి సరే అని కిచెన్లోకి వెళ్తుంది. దాత్రి కిచెన్లోకి వెళ్ళి బజ్జీలు వేస్తున్న నందుని చూసి, నందు ఈ బజ్జీలు తీసుకుని వెళ్ళి బావ వాళ్ళకి ఇవ్వవే, నేను మిగతా వాటిని వేస్తాను అంటుంది. నందు అలానే చూస్తూ నడుం మీద చేతులు పెట్టుకొని, నేను మొత్తం విన్నా హాల్లో మాటలు, నువ్వు సైలెంట్గా తీసుకుని వెళ్ళి ఇచ్చేసిరా, లేదంటే పిన్ని వాళ్ళు ఫీల్ అవుతారు, వెళ్ళు వదినా, ఎందుకు భయపడతావు, మన వల్లే కదా, వెళ్ళి వెళ్ళి తొందరగా అని అంటుంది. దేవుడా అందరూ కలిసి నన్ను లాక్ చేసేస్తున్నారు, వెళ్తే పెద్ద పెద్దత్తయ్య కొడతారు, వెళ్ళకపోతే చిన్నత్తయ్య ఫీల్ అవుతారు, రూమ్లోకి వెళ్తే బావ తిడతారు, వెళ్ళకపోతే గౌతమ్ బావ హట్ అవుతారు, ఇంకా లేట్ చేస్తే అమ్మమ్మ అరుస్తుంది అని అందరి గురించి ఒక రౌండ్ వేసుకుని ప్లేట్ పట్టుకుని రామ్ రూమ్ వైపు వెళ్తుంది దాత్రి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.